ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన రక్షకుడు యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు వందనములు మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి రెండవ సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా, నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. దావీదు ఈ మాట మాట్లాడుతూ ఉన్నా ప్రభువుని గురించి మాట్లాడుతూ అంటున్నాడు కదా, యెహోవా నీవు నాకు వెలుగై ఉన్నావు, నా చీకటిని నీవు దూరపరచావు అని మాట్లాడుతూ ఉన్నా. ఏ సందర్భములో దావీదు ఈ మాట మాట్లాడాడు అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, దావీదు ఒక రోజున ఫిలిస్తీయులతో యుద్ధము చేయటానికి వెళ్ళా. ఫిలిస్తీయులు యుద్ధము చేయాలి అని ఇశ్రాయేలీయుల మీదకి వచ్చినప్పుడు ఇశ్రాయేలీలో కొంతమంది సైనికులు యుద్ధము చేయటానికి వెళ్తూ ఉన్నప్పుడు దావీదు కూడా ఫిలిస్తీయులతో యుద్ధము చేయటానికి వెళ్ళాడు. ఆ సందర్భంలో యుద్ధము చేస్తూ ఉన్నప్పుడు దావీదు సొమ్మసిల్లి పడిపోయినప్పుడు ఇప్పుడు రెఫాయీయుల సంతతి వాడైనటువంటి ఇష్బే బెనోబా అనేటువంటి వ్యక్తి వాడన్నాడు, నేను దావీదును చంపేస్తాను అనన్నా. ఆ మాట ఎప్పుడైతే దావీదు యొక్క అధిపతి అబీషై విన్నాడో, ఇప్పుడు అబీషై ఏం చేశాడంటే దావీదుకు ఆపద కలగకుండా, దావీదుకు కీడు కలగకుండా ఆ బేనోబా అనేటువంటి వ్యక్తిని చంపివేసి దావీదునకు క్షేమమును కలిగేటట్లు చేశా. ఇప్పుడు ఈ సందర్భంలో ఈ అబీషై అలాగే దావీదుతో ఉన్న జనులందరూ కూడా దావీదుతో మాట్లాడుతూ అంటారు కదా, అయ్యా నీవు ఇశ్రాయేలుకు దీపము వంటి వాడవు, నీవు ఇక ఎన్నడూ కూడా మాతో యుద్ధానికి రావద్దు, మేమే వెళ్తాము, యుద్ధమును జరిగిస్తాము అని దావీదు ఇక యుద్ధానికి రాకుండా ఒక ప్రమాణమును దావీదుతో చేయించుకున్నా. ఆ దినమున దేవుడు దావీదునకు క్షేమమును అనుగ్రహించాడు. కాబట్టి దావీదు మాట్లాడుతూ అంటున్నాడు కదా, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు అనన్న. కారణం ఏంటంటే అలాంటి ఆపద నుంచి, అలాంటి కష్టము నుంచి, అలాంటి ఇబ్బంది నుండి దేవుడు దావీదును తప్పించాడు. నాకు దీపమై ఉన్నావు అంటే అర్థం ఏంటంటే నాకు ప్రాణమును ఇచ్చావు, నాకు జీవమును నీవు కలుగు చేశావు అని ప్రభువుని గురించి దావీదు మాట్లాడుతూ ఉన్నా. ఒకవేళ ఈ రోజున దేవుని యొక్క వాగ్దానము వింటున్నటువంటి నీ పరిస్థితి కూడా కష్టాల గుండా వెళుతూ ఏదో అపాయము జరుగుతుంది అని, కీడు జరుగుతుంది అని, నాకేమైపోతుందో, నా ప్రాణం ఏమైనా పోతుందేమో, నాకేదైనా ఇబ్బంది కలుగుతుందేమో అని నీవు కలవరపడుతుంటే, దావీదుకు ఎలాగైతే ప్రభువు దీపముగా ఉన్నాడో నీ ప్రాణమును కాపాడతాడో. ప్రభువు తన జీవమును నీకు అనుగ్రహించి ఆయనే నీకు దీపముగా ఉండి నీ చీకటినంతా కూడా ఆయన వెలుగుగా చేసి తన శ్రేష్టమైనటువంటి కృపతో ప్రభువు నింపుతాడు. కనుక ఈ రోజున దావీదుకు దీపమై ఉన్నటువంటి దేవుడు మనకు కూడా దీపముగా ఉండి తన శ్రేష్టమైన కృపచేత నింపి తన వాగ్దానమును మన జీవితంలో స్థిరపరచునుగాక.